అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. జగన్మోహన్ రెడ్డి గారి ఆవేదన ట్విట్టర్లో రాయడం జరిగింది. అదేంటనేది ఒకటి చూద్దాం. పోలీస్ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, సమస్యలను లేవనెత్తే ప్రజలు విపక్షాలను సహించడం లేదు, ప్రశ్నించేవారు ఉండకూడదనేలా వరుసగా కేసులు, రాష్ట్రంలో ఏ ఒక్కరిని ప్రభుత్వం విడిచిపెట్టడం లేదు. ఎక్స్ వేదిక వైఎస్ జగన్ గారు ఫైరు చంద్రబాబు నాయుడు గారి మీద. అంటే ఫస్ట్ పాయింట్ చూద్దాం. పోలీస్ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మనస్ఫూర్తిగా గుండెల మీద చేసుకొని చెప్పండి, మీరు వాడినంత విధంగా, మీరు వాడుకున్నంత విధంగా పోలీస్ యంత్రాంగాన్ని ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం వాడుతుందా? నిజంగా చెప్పండి. హోంమంత్రి శాఖ వేరే వాళ్ళకి ఇచ్చిన ఆ హోంమంత్రి శాఖ ఎవరి చేతిలో ఉందో ప్రజలందరికీ తెలుసు. మనం బయటికి వెళ్తే పరదాలు కొట్టుకొని కొన్ని వందల వేల పోలీసులు మనతో రావాలి. ఎస్, ఎవరైనా కేసు, ఎవరైనా పోస్టులు పెడితే, ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే, సార్ ఇక్కడ తప్పు జరుగుతుంది సార్ అని మీకు తెలియజేసే ప్రయత్నం సోషల్ మీడియా ద్వారా చేస్తే వాళ్ళని పోలీసులు వాడుకుని ఏ విధంగా చిత్రహింసలు పెట్టారో ప్రజలు ఎవరూ మర్చిపోలేదు సార్. ఇక రెండో పాయింట్, సమస్యలు లేవనెత్తే ప్రజలు విపక్షాన్ని సహించడం లేదు. అంటే సమస్యలను ఎవరైనా లేవనెత్తే ప్రజలు ఎవరైనా ఉంటే, విపక్షాలు ఏమైనా ఉంటే వాటిని ప్రభుత్వం చూసి సహించడం లేదు అంటున్నారు. సరే, ఇప్పుడు ఆ డాక్టర్ గారు ఏం తప్పు చేశారని చెప్పేసి మాస్కులు అడిగినందుకు పిచ్చోడిని చేసి చంపేశారే, దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు? మీరు సమాధానం చెప్పాలి. ఎక్కడి నుంచో వచ్చిన పోస్టును ఫేస్బుక్లో షేర్ చేస్తే ఆ ముసలావిడిని ఏం చేశారు అనే అంశం ప్రజలు ఎవ్వరూ మర్చిపోలేదు. దానికి మీరు సమాధానం చెప్పాలి. మా అక్కని ఏం చేయకండి సార్, మా అక్కని ఏం చేయకండి, మీ ప్రభుత్వం మంచిది కాదు అన్నందుకు సంథింగ్ జరిగిన అక్కడ డిస్కషన్లో ఆ పిల్లాడి మీద పెట్రోల్ పోసి చంపేసినటువంటి దారుణ ఘటనలు ప్రజలు ఇంకా మర్చిపోలేదు. దానికి మీరు సమాధానం చెప్పాలి. ఎవడైనా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే మన కొంతమంది వాలంటీర్లు వాడుకొని వాళ్ళ దగ్గర నుంచి డీటెయిల్స్ తెప్పించుకొని ఆ ఫ్యామిలీలకు పెట్టినటువంటి చిత్రహింసలు ప్రజలు ఎవరూ మర్చిపోలేదు. దానికి మీరు సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. ప్రశ్నించే వారు ఉండకూడదనేలా వరుసగా కేసులు, మనం పెట్టిన కేసుల సంఖ్య, మనం అవతల పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ, అవతల పార్టీకి సంబంధించినటువంటి ఫ్యామిలీస్ కానీ, ఎగువ శ్రేణి నాయకులు కానీ, దిగువ శ్రేణి నాయకులు కానీ పెట్టినటువంటి కేసుల చిట్టా, మనం పెట్టినటువంటి కేసుల చిట్టా ఫస్ట్ మనం రిలీజ్ చేయాలి. అప్పుడు ఈ పాయింట్ గురించి మనం మాట్లాడదాం. రాష్ట్రంలో ఏ ఒక్కరిని ప్రభుత్వం విడిచిపెట్టడం లేదు.
ఆబ్వియస్లీ తప్పు చేసిన ఎవరిని విడిచిపెట్టదు. ఎస్, మనం పెంచినటువంటి మద్యం ధరలు, మనం తీసుకొచ్చినటువంటి పందికి మాలిన లిక్కరు, మనం తీసుకొచ్చినటువంటి ఇసుక రేట్లు, మనం తీసుకొచ్చినటువంటి నిత్యావసర సరుకుల రేట్లు, మనం పెంచినటువంటి సిమెంట్ ధరలు, మనం దోచుకున్నటువంటి డబ్బు, మనం కట్టేసినటువంటి ప్యాలెస్లు, మనం దోచేసినటువంటి ప్రభుత్వ ఖజానా, ఇవన్నిటినీ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టదు. మీరు ఏ కొలుగులో దాక్కున్నా బయటికి ఈడ్చుకొచ్చి మరీ కక్కిస్తుంటుంది. ఇది మీరు ఎప్పటికీ మర్చిపోవద్దు. మర్చిపోతే అది మీ కర్మ, దానికి మనం ఏం చేయలేం. అయితే నేను చివరిగా ఒకటే పాయింట్ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పనికి మాలిన పోస్టులు, ఇలాంటి పనికి మాలిన రాతలు పక్కన పెట్టి ప్రజలకు ఉపయోగపడే పనులు ఏమైనా చేస్తే మంచిది. అరే అసెంబ్లీకి రావయ్యా నువ్వు, అసెంబ్లీకి రావడానికే మనకి ధైర్యం లేదు. మనోడు వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడతాడు, అంబటి రాంబాబు వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడతాడు, పేర్ని నాని వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడతాడు, మనం వచ్చి అసెంబ్లీలో మాట్లాడము, ఇట్లా ట్విట్టర్లో వచ్చేసి ఏదో తెలిసిందో తెలియందో రాసిస్తాం. ఎవరికి ఉపయోగం చెప్పేది? సరే, ఇది ఏదో రాసుకొచ్చినావు, ఒక 4 పేరాలు 5 పేరాలు ఉంటుంది, నేను అది చూడలేదు కానీ సింపుల్ చేసి ఇది మన వాళ్ళు పంపిస్తే నేను చేస్తున్నా. ఇప్పుడు ఈ పోస్ట్ వల్ల ఫలానా ఓటర్కి, లేకుంటే ఫలానా కార్యకర్తకి, లేకుంటే ఫలానా నిరుపేద విద్యార్థికి కానీ నిరుపేద ఫ్యామిలీలు కానీ రూపాయి ఉపయోగపడిందని చెప్పు నీ మనస్ఫూర్తిగా. నువ్వు పరామర్శించడానికి వెళ్తేనే ఫ్యామిలీలు చనిపోతున్నాయి, ఆ ఫ్యామిలీలు చనిపోతున్నాయి కదరా బాబు అని చెప్తే దాని మీద మళ్ళీ రాజకీయం చేసేస్తాం. ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు, నేను ఒకటే చెప్తున్నా, అయిపోయింది మన పని, మన పార్టీ పని, మన పని ఎప్పుడో ప్రజలు తొక్కేశారు. ఇలాంటి రాతలు మానేసి కుదిరితే ప్రభుత్వానికి సాయపడండి, కుదిరితే ప్రభుత్వానికి సలహాలు ఇవ్వండి, కుదిరితే ప్రజల సమస్యలు ప్రభుత్వానికి తెలియజేయండి, లేదా సైలెంట్గా కూర్చోండి. ప్రభుత్వం ఏం చేయాలో, ఎలా చేయాలో, ఎలా అభివృద్ధి చేయాలో చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు. ఇలాంటి రాతలు రాస్తే ఏమీ కాదు, మీకు కూడా ఉపయోగం లేదు. ఇది నా పాయింట్. అర్థమైతే మీ కర్మ, అర్థం అవ్వకపోయినా మీ కర్మే, దానికి నేనేం చేయలేను. ఇది ఈ వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.